రీసెంట్గా పోసాని కృష్ణమురళి ఐడియా ఉందండి మీకు సినిమాలో, ఆయన అరెస్ట్ చేశారండి. ఎలా చూస్తారు ఆయన అరెస్ట్ని?
ఏదైనా మనం కామెంట్స్ చేసే ముందు కొంచెం జాగ్రత్తగా ఆలోచించుకుని ఎవరి గురించి అయినా వ్యక్తిగత విమర్శలు చేయకూడదు. వ్యక్తిగత విమర్శలు చేసినప్పుడు దానికి వచ్చే పర్యవసానాలకు సిద్ధంగా ఉండాలి. మనం అందరం చట్టానికి లోబడి ఉన్నవాళ్ళమే, మీరైనా నేనైనా మురళీకృష్ణ గారైనా ఎవరైనా కానీ. దానివలన మరి ఆ సెక్షన్లు వాటి ప్రకారం ఏదైతే చట్టం దాన్ని పని చేసుకుంటే ఆయన కనుక తప్పు చేయలేదనుకోండి ఆయన బయటకు వచ్చేస్తారు అంతే. ChandrababuNaidu గారు 50 రోజులు జైల్లో ఉన్నారు, సార్లు చీఫ్ మినిస్టర్గా చేశారు. అప్పుడు ఆయనకి లేని స్పెషల్గా ఈయనకి ఏం లేదుగా. అదే అందుకని రాజ్యాంగం మీద నమ్మకం పెట్టుకోవాలి, మనం పోలీస్ వ్యవస్థను గౌరవించాలి, ప్రజలను గౌరవించాలి.
అంటే ఒక ఏమనిపిస్తుంది అంటే వాళ్ళు గతంలో తప్పులు చేశారు కాబట్టి చట్టం తన పని చేసిపోతుంది అనుకుంటున్నారా లేదా?
కామన్ మ్యాన్గా మనకు కావాల్సింది ఏంటి? మనకి లా అండ్ ఆర్డర్ పర్ఫెక్ట్గా ఉండాలి, ప్రజలకు నిత్యావసర వస్తువులు అవి దొరకాలి. ఎలక్ట్ చేసుకున్న గవర్నమెంట్ వాళ్ళ మేనిఫెస్టోని ఇంప్లిమెంట్ చేయాలి.
ఎలా అనిపిస్తుంది ఇప్పుడు చంద్రబాబు గారు పనితీరు చూస్తున్నారు కదా, ఈ గవర్నమెంట్ వర్కింగ్ ఎలా ఉంది ప్రజలకి?
ఆయన ప్రయత్నం చేస్తున్నారు, పర్వాలేదు. కూటమి ప్రభుత్వం కదా, వాళ్ళల్లో కొంత చిత్తశుద్ధి కనపడుతోంది, దానివల్ల మనకి ఉపయోగంగానే ఉంటుంది అనిపిస్తుంది.